వేరగంగ మాస్టర్ కస్తూరు ఆ మానిగ్రాలు వేస్తున్నదిరా బ్రహ్మవాయి నమో నారాయణ. అయ్యా, ఎప్పుడైతే మరల వేరగంగ చూసిందో నమో నారాయణ పరబ్రహ్మ స్వరూప పంచింగాల గురువు నారాయణ ఆ మానిగ్రాలు మాత్రం కూడా తమ్ములు మిగిలిన రేగులు గిలకలు అనుకున్నది. సమగ్ర మాత్రం ఎరుగులు బిడ్డ చేతలు సీపురు గట్ట ஒரு పట్టుకొని పాలేట్లు అనరా బ్రహ్మ ఈ పరగణ వస్తున్నా. అయ్యా, పాలేటు పరగడకు వచ్చిందిరా. ఓ ఎరు దాదవులారా ఎరుగు చెప్పుతా నాదవులు ఓ ఎరుగో యాదవలా యాదవలా ఈ ఎరికయ్య నేను చెప్తా ఎరిగో ఈ నాయనా, ఈ యాదవులు ఎరుకో యాదవలా ఎరికని చెప్తానంటే ఆ మానీకులు చూసినారు. ఎరుకో అనేసనగాను పల్లికొండ చూసినాడు. వందమల పల్లికొండ చూడగాను అయ్యయ్యో నాయన ఆ యాదవులు ఎప్పుడైతే ఎరుకన్నారు మురిసిరమన్నారాయణ మురిసి కూడా తమ్ములు చూడండి చూస్తున్నది. మనమో నారాయణ పర బ్రహ్మ ఈ బ్రహ్మ. అయ్యా, కేక పెట్టాడు ఎర్రయ్య. అమ్మా ఓ ఎరుగుల బామ్మ మా యాల మంది మేలు కూలి చెప్పుతూ గాని రమ్మన్నారు మా యాల మందికి మా రాజు అయ్యి రమ్మన్నాడా. అయ్యా, ఆల మందికి రమ్మన్నాడు అనేసి అనగాన ఆ ఎరుగుల బామ్మ వచ్చిందట. రాబోతాడు చూస్తున్నది. అవురా ఓరు గొల్ల రోజులారా ఇది కూడా తమ్ములు చూడండి మాత్రం మీరు కూడా మీ ఆల మందిలోని ఎవడు కానీ దరిడైన గొల్ల రాజు గాని అయితే మీ ఆల మందికి పెద్దగా నవ్వులైతే ఆ యొక్క శాల ముత్యాలు శాట కొమ్ములోనికి పట్టుకొని ఒరి నా గొల్ల కొమ్ములోనిగా నేస్తా మీ ఆల మంది మేలు వీలు చెప్తా. బావా ఈ బావా బావా నేను మాత్రం ఆవులు శూన్యమైపోయినా, ఆదవులు శూన్యమైపోయినా, అవతారం ఆయుధమైపోయినా, గోవులు పోయిన గోపాలులు పోయినా, సృష్టి ఆగిపోయినా నాకు సంబంధం లేదండి బావా ఈ నమో నారాయణ. నా యొక్క అవతారం పోయినా గాని భార్యాకు మొక్కు నేను భర్తనవుతాను. నా ముందుకు మూడు మూడు నర్లు పుడతారు. నాకు ఈ మాట ఉండిపోతాది బాబా ఈ చిరకాలం. ఆవులు పోని గోవులు పోనే కానీ నేను మొక్కనేసినాడు. మొక్కననే కానీ మరి ఏమిటి చేస్తాము, ఎవరు మొక్కుతారనేసను గాను ఎర్రయ్య రోజు చూసినాడు. అయ్యయ్యో నాయన ఎవనండి ఎర్రయ్య రోజా మాత్రం నీ పెద్దోడు చిన్నోడు, మీ అన్న పెద్దోడు, వదిన మాత్రం ఇదిగోడు తల్లితో సమానమైన నీకు మీ అన్న భార్యకి బాబాయి నిమ్మకొచ్చయ్యా.
మీ అన్న భార్య నీవు మొక్కొచ్చు కదా, పెద్దోడి భార్య, చిన్నోడికి ఐదుగురు తల్లులు, తల్లి అనక తల్లి, చేతుడి భార్య ఒక తల్లి, అన్న భార్య ఒక తల్లి, గురువు భార్య ఒక తల్లి, నాయన ఐదుగురు తల్లులు. వీళ్ళ ఐదుగురు రోటికి ఎవరికైనా మొక్కొచ్చు నువ్వు. చిన్నోడు అనేసి అనగాన చూస్తున్నాడు ఎర్రయ్య రాజు, కాలు చేతులు కడుక్కున్నాడు, ముందులకి వెళ్తున్నాడు. ఓలవునమ్మా ఓ జాలారి పొడిసా ఇరికిలి బామ ఇదిగోటి నువ్వు రావమ్మా రావా నాయమ్మోలి నమో నారాయణ. సేట ఎక్కడా జిప్పు ఎక్కడా, ఆరు మాసాల ఐదు అనుగుణం మేము విడిచిపెట్టి వెళ్ళిపోయినాం కదా, మాకు సేట జిప్పు ఎక్కడ ఉంటుంది అనేసనగాన సేటా జిప్పు లేకపోతే కాలు చేతులు కడుక్కొని నచ్చి ముడుకుతాడు పెట్టి బియ్యం గింజలు ముత్యాలు పట్టుకొని మాత్రం నా గొల్ల కొమ్మలోను కానీ వేస్తే మీ ఆల మంది మేలు కేలు మీ సంస్థానం చెప్తాను. ఒరి రారా నాయ్యరి ఎర్రయ్య రాజు ఎప్పుడైతే పిలిచిందో ఆ మానవుడు కాలు చేతులు కడుక్కున్నాడు, ముట్టితో ముట్టిడు ముత్యాలు పట్టుకున్నాడు. పట్టుకొని చూసినావా ఒరే గొల్ల కొమ్ములో వేస్తున్నాడు, కిందకి వదిలినాడు. వదులుతాడు కట ఇతనికి ఎలంకనమాట. అది కొలికి చితపతాలమ్మ దశ వెయ్యి భోజనాలు కింద పడినట్టుగా అయినాయి. రవ్వగాని చూస్తున్నాడు నాయన ఎర్రయ్య రాజా. ఓరి గొల్ల రాజులా, ఎంత పని చేసినారా, మీ అన్యాయం మారిపోను, మీ దౌర్యం దాగిపోను, మీ పాపం పాడుగాను రా రాజులు హరి పాలేడు. అయ్యా ఎంత పని చేసినారా, పొట్టు పండుగ చేయలేదు, భూములు వదిలిపోయినారు, మంద పండుగ చేయలేదు, మన్ను వదిలిపోయినారు, దొడ్డు పండుగ చేయలేదు, దానాదిరికి వెళ్ళిపోయినారు, మీరు మంద పండుగ చేయలేదు రా రాజులు హరి మన్ను వదిలిపోయినారు. దైవాలా మీ అంట పడి ఉన్నాయిరా ఒరనే సనగాన్రా బ్రహ్మాయి నమో నారాయణ. మీ ఎంట దైవాలు మీ ఎంట పడి ఉన్నాయిరా, అందుకే తప్ప మరేమిట్లేదు మీకు మేలు కీలనే సనగానా. ఓహో గంగాదేవి, మా ఇంటి దైవాలు కానీ మా ఎంట పడినట్టుగానైతే ఇదిగోడు తమ్ములు చూడండి. వయసు రమన్నారాయణ మురిది యాకరువులోను మాత్రం చూస్తున్నాడు. ఎర్రయ్య రాజు చెప్తున్నాడు, యాకోకు మడపలే ఏడు కొమ్ములు పోతు. ఇదిగోడు తమ్ములు చూడండి, మేము పాలేట్లోని పండుగ చేస్తామమ్మా ఈయన రాయు.
ఆరు లక్ష ఆదోలు మాత్రం ఇదిగోడు తమ్ములు చూడండి. ఒక ఆవు గాని, ఒక ల్యాంగ్ గాని, ఒక పెయ్యి గాని, ఒక తేది గాని కీడిపోకంట గాని లెగిసిపో తెల్లారి బల్లు తెల్లారి బెమ్మనాథం అవతారికి మా యావులం బొమ్మ నడిచి మా యాదవులు డేరాలు గాని తెలిసినట్టు గాని అయితే మేము పాలేట్లో మూడు రోజులు పండుగ చేస్తామే ఎమ్మోలి మరల వేరే గంగ
అవునవును. ఆ.
గాను ఈ తమ్ముడు ఆ మాట నేసనగాను చూసినాడట. చూసి ఆ మార్తుడు ఎప్పుడైతే ఈ మాట అన్నాడు అలా చూసినాడు. ఎర్ర రాజు గాను ఏడు కొమ్ములు పోతు ఏకో కుమారుడు అనేసనగాను బ్రహ్మనారాయణ ఆ గోంగు తమ్ముడు పోతానికి తెలుస్తున్నది నాయన హరి తమ్ముడు రారని. అయ్యా మానీకుడు ఆఖరు దశలోన అష్టయవసరం కృష్ణ వాక్యాలు ఎవరితో పుట్టాడు? యాదినారాయణ గోవులతో పుట్టాడు గోపాలకృష్ణుడు. మరి పశువులతోని అవతారం ఎత్తినాడు రాజా ఈ భగవంతుడు. ఆడిన మాట కడ్డు లేదు, ఎత్తిన అవతారానికి తిరగలేదు. ఏడు కొమ్ములు పోతు ఏకోకు మడపలి అనేసి అన్నాడు. ఏడు కొమ్ములు పోతే ఇంతవరకు నేను చూడలేదురా. మరి ఏడు మూడు తరాల బట్టి వాళ్ళ ఏలుపునై ఉన్నాను. ఆంబోతున్నాడు పండుగ చేసినాడు, ఆబోతులకు బలిచ్చినాడు, జోడే కొమ్ములు జోడే నేత్రాలు. ఆంబోతులు కొడుకు ఏంటి కాంబోతులు మందలు పండుగ చేసినాడు, ఎనపోతులకు బలిచ్చినాడు, జోడే కొమ్ములు జోడే నేత్రాలు. ఎండి కాంబోతులు కొడుకు మరి ఆలవలు ఎమర్చేడు మందల పండుగ చేసినాడు, ఎనపోతులకు బలిచ్చినాడు, జోడే కొమ్ములు జోడే నేత్రాలు. ఆడి కొడుకు ఎమర్చేడు వాళ్ళు రాజు చేసినాడు, మరి ఆబోతులకు బలిచ్చినాడు రా నాయన హరి జోడే కొమ్ములు జోడే వాళ్ళ రాజు కొడుకు పెద్దయినాడు పండుగ చేసినాడు మందలోన, మేకపోతుకు బలిచ్చినాడు, జోడే కొమ్ములు జోడే నేత్రాలు. కానీ ఆ కరువులోన పెద్దయ్య రాజు కొడుకు ఏడు కొమ్ములు పోతన్నాడు, ఏకోక మడపులు అన్నాడు. భూమల్లి లేక మోకే కావాలా, ఏడు కొమ్ములు పోతుంది నేను ఇంతవరకు చూడలేదు చూడలేదు నేను అనలేదు. ఒరి ఎక్కడ మేపేస్తున్నాడు రా నాయ్యా సే సముద్రాల్లో ఏ సాగరాల్లో లేస్తున్నాడు ఈ నాయనో తమ్ముడు. భగవంతుడు వారు ఎక్కడేస్తున్నాడు? ఏడాడిన మాట కొట్టు లేదా కరువు దశలోని పండుగ నా ఎంత దగ్గర పండుగని చెప్పినాడు రా నాయ్యా తమ్ముడు పోతాడు. సాయంకాలం నువ్వు యాపగుంజులు పట్టుకొని మొర్రాట్లు పట్టుకొని ఆ డేరాల పక్కల ఆలమందులోనికి వెళ్ళు. ఒక ఆదడు గాని ఒక లేంగాని ఒక ఆవు గాని కీడిపోక ఉంటా. ఒరే రయ్యి నాలుగు జాములు తమ్ముడు హరి జాలకాల పోయిరు.
అయ్యా జాలకాల పోసి తెల్లవారిన దాకా ఆరు లక్ష ఆదవులు అంబో మన లేగలేని ఆరు లక్ష ఆదవులు డేరాలు తెరిస్తా మనకి తెల్లవారిది పండుగరా నాయ్యారి తమ్ముడు పండుగ చేస్తానని ఒప్పుకున్నాడు కదా అనేసనగానే చూసినావా వేపగుంజులు పట్టుకొని ఇప్పుడు కాదు కొట్టం వేసిన తర్వాత
కొట్టం వేసినట్టు అలుపుతారా?
కొట్టం కొట్టం ఇప్పుడు వేసేద్దరా?
మరి వేసేద్దాం, పని అయిపోయింది. మరి నీకు ఒక గంట రెండు గంట ఖాళీ దొరుకుతుంది.
అనేసనగాన రమన్నారాయణ
ఆగు మీరు అసలు ఆగంటారు చదవంటారు వస్తారు ఆడ చదువులు కడతారు. రెండు నిమిషాలు ఆగండి, చదువు అన్న అయిపోయింది. అలా చదువులు కడతారు.
అనేసనగాన అనేసనగాన ఏ శ్రమనారాయణ తమ్ములారి తమ్ములు ఎప్పుడైతే ఈ మాట అన్నాడు మరల వేరే మా ఐదారు ఏలుపు ఇప్పుడు పాలేరు పండుగురా తమ్ములా నమో నారాయణ అనేసి అక్కడి నుంచి వస్తున్నాడు. ఇదిగో చెన్నయ్య బ్రహ్మనారాయణ మంగళ పండుగ బ్రహ్మాయి నమో నారాయణ. బ్రహ్మాయి తమ్ములు అలేసనగాను వస్తున్నావా మరల వేరగంగా మహిదారి ఏలుపు తెల్లవారుసారి గట ఆవులు అంబోమని అరిసినాయి, లేగలు పాలు కుడిసినాయి. వస్తున్నారు ఆరు లక్ష యాదవులు అన్నాలు కాజేసుకున్నారు, ఏదో గన్నుగోట్లు పట్టుకున్నారు, కమ్మిని వాళ్ళు పూసినారు, ఎలుగొండకు తోలినారు, ఏడు బళ్ళు ఎదురు కొట్టారు. చూడండి ఓరి బ్రహ్మనారాయణ తమ్ములు వారి చిల్లించి కొట్టారు, పార్థించి కొట్టారు. నాయన కాలు కంబాలు పెంచెంచి కొట్టారు, ఏం కంబాలు బ్రహ్మనారాయణ ఊర్జించి కొట్టారు, గుగ్గిలం కంబాలు ఏడు బోళ్ళేదూళ్ళు ఏలేరు పాలేరు ఉసిగడ్డ పాలేరు మూడేళ్ళు వస్తాను బ్రహ్మనారాయణ. ఇదిగో చెన్నయ్య పాలేరు యాగమ తమ్ములు పనులు చేస్తున్నారు. బ్రహ్మనారాయణ యాగం పనిచేసినారు రాజులు హరిగాలు రాజులు. పాలేట్లో ఎప్పుడైతే పండుగ యాగం పందిరేసినారు, ఏక సోమవారం మంగళవారం బుధవారం రమన్నారాయణ చెప్పినారు. నాలుగు జాములు నాయన సోమవారం రేపు.
రథయాత్రలు సేవించి ఎప్పుడైతే చూస్తున్నావా ఆ మానీగులు మాత్రం పాలేట్లోన వార్తలు చేస్తున్నారు. హరి మంగళవారం సాయంత్రం కోతులూరు వెళ్ళారా. చిన్న గులిబెందలాడు గొర్రెలు తోస్తున్నది తోసింది. మరి మానీగుడు చూసినావా మరల వేరే గంగ మాయిదారి ఏలుపు ఎర్రై రాజు ఏడు కొమ్ములు పోతే ఏకాక మడవలో నొప్పుకోను కదా. ఆ కారు కాడు పిల్ల తెచ్చినాడు నాయన ఎర్రయ్య రాజు. ఎప్పుడైతే తెచ్చినారు తెచ్చారు చూసినాడు ముసుగులోని పెట్టుకున్నాడు. యా తామరాకుతో మడవలు పట్టుకున్నాడు. వాడిన పొలక మాట వండన పప్పు పెడ పెసర పప్పు పట్టుకొని బ్రహ్మనారాయణ గుబగుబరన పేరు ఊరిగిలిసినారు. అప్పుడు తాళాలు కూర మేళాలు వృద్ధుడు మోదుడు రూటని తాళాలు కరువు రొట్టి పేటలు వజ్ర మోమి బ్రహ్మనారాయణ వసంతరన పేరు గుబగుబరన పేరు ఊరిగిల్లి బ్రహ్మనారాయణ డంకన యుగపతి గమరించినారు బ్రహ్మనారాయణ మరిసోదు మూసోదు ఇదిగోడు తమ్ముల ఊరు గోపగోపరాన పేరు రాయన ఊరికి వెళ్ళేస్తున్నారు. అయ్యా తమ్ములు ఓ బెల్ల గోబరినేసి నరమానిగులు యార్ల చదువులు అయినా రమ్మున రామదూలు రమ్మున రామదూలు గమనించగాన చూసినాడట. చూడబోతానికి ఎప్పుడైతే నా మానీగుడు చూస్తున్నది మా తమ్ముడికి చెప్తాను, తమ్ముడు ఏడు కొమ్ములు పోతన్నాడు రా గొల్లరాజు. ఆడిన మాట కట్టు లేదు, ఎత్తిన అవతారానికి తిరగలేదు. అలాంటి ఎలాంటి గొల్లరాజు కోతి ఆ గర్భ దశలో అవతారం ఎత్తున్నాడు. పోతే ఎక్కడ మేపేస్తున్నాడు. ఒకవేళ కాని పోతు నేను పొట్లు పట్టినాడు, మరి పోతు మీద అయిపోయి నేను కాని కింద అయిపోయినట్టుగానైతే నీ బాకు బల్లెం పై టూరిసి పట్టుకొని నా పక్కన నిలబడరా తమ్ముడు హరి నీవా పక్కన నిలబడుండు. పోతు కాని మీద అయిపోయి నీ కింద అయిపోతా నీ బాకు బల్లెం ఇటు ఇరస్తోటి మరి పోటు తిరగేసి కానీ నీవు కానీ నాకు పోటు సోజానం చేస్తా నా ఇష్టం వచ్చిన రక్తము మాసం తింటాను, తర్వాత మిగిలింది నీకు అప్పచెప్తాను. ఏమి ఓ చుట్టుపడి చుట్టాలు మాత్రం ఇది కూడా తమ్ములు చూడండి, అలాగే మడపలు సరిపోతాయి. నయనే సంతన్నదిరా గంగమ్మ నయనే సనగానా తమ్ములు. అయ్యా ఎప్పుడైతే చూస్తున్న ధూళి కమ్మేస్తున్నది ఆరు లక్షల గుమ్మర గమనించేస్తాను. టంకాని ఎత్తులు మాత్రం ఎప్పుడైతే దమ్ము దమ్ము కొట్టుకొని మొక్కలు వేస్తున్నారు, కుస్తీలు కొడుతున్నారు, దండీలు తీరుస్తున్నారు, మండీలు వేస్తున్నారు, ఓ బల్లి అంతో బల్లి అంటున్నారు. ఎక్కడ దూలే కానీ పోతు కనమాటం లేదు. తాటి చెట్టు మీద చేరబడి ఉన్నది. అమ్మగోరు చూస్తున్నది, కింద నుండి మీద దాకా చూస్తున్నది, కనమాటం లేదు. ఏ జడ్డీల మీద తెస్తున్నాడు, మడ్డీల మీద దండీల మీద తెస్తున్నాడు, ఏ బళ్ళు మీద తెస్తున్నాడు రా తమ్ముడు, హరి పోతు కనమాట పోయనేసనుగానా తమ్ముడు పోతు కనమాడదురా అనేసి అనగాన చూసినాడట.
వెలగరించా.
అయ్యయ్యో నాయన, ఎంత పని ఎలాగైపోయిందట. చుట్టూ వచ్చినారట, పాలేరు కట్టారు. పాలేరు కట్టిన తర్వాత చుట్టుపక్కల గంగాదేవి చుట్టూ తిరిగినారు. ముమ్మోటి తిరిగిన తర్వాత మరి ఎర్ర చూసినాడు, ముసుగులో నుండి తీసినాడు. అమ్మా ఓ మరల వేరే గంగ మాయిదారి ఏలుపా, నిన్ను పాలేట్లో నొప్పుకున్న ఒప్ప దాని మాయమ్మోలి మరల. అయ్యా ఈ ముసుగులో నుండి తీసినాడు, ముంగటేసినాడట. ఏడు కొమ్ములున్నాయో లేదో లెక్క పెట్టమన్నాడు. చిన్న గులి మీదలాడు గురువులు తోస్తున్నది. ఎప్పుడైతే కొమ్ములు ఉన్నాయో అనుపోతాడు చూసినా, ఒరి ఆ మరల వేరు గంగ మాయిదారి ఏలుపు చూస్తున్నావా, నమో నారాయణ పర బ్రహ్మ తామరాకుతోటి మడపలు ఎప్పుడైతే ఇంచినాడో ఆ మరల వేర గంగ మహిదారి ఏలు పెట్ట నాపి కూడా ఆచిపోయి నాలుగు కూడా ఆడిపోయింది. అయ్యయ్యో నాయన, వెనక చేరబడిపోయింది, నేనేమి చేతున్రా గల్రాజు హరి యాదవరాజు మారిపోనా హరి గల్రాజు. ఎంత పని చేసినావురా, కోటంత దైవానికి నా మేటంత పత్తిర్రా యాదవడా అయ్యా. ఒకవేళ కానీ చీకటి కోన మీదైనా నీ ఆవులు నేను సింధి చెయ్యి కదలను రా గొల్రాజా ఈ పాలేట్లో. మాయిదారి మాత్రం కోడి తొమ్మిది చూడు మాయ చేసినావు, పండుగ చేసినావు, ఆనాడు పెళ్లి చేసినావు, అలాంటి మాయ పెళ్లి చేసినావు. ఇవన్నీ అవి మారిపోని ఆ దశలోను నీకు చీకటి కోన మీద నీ ఆవులు సింధి చేయగల నేను వదలనేసాను.
వదిలి చదువు రేటి.
బ్రహ్మ తమ్ముడు ఆమానేగుడు చూసినావు, మరల వేరే గంగ మాయిదారి దశ పదకొండు అవతారాలు
సేపు సాధమ్మ అంటే చదువు కూడా అంతే.
అయ్యా, అలాగే అక్కడ చూసిన తర్వాత పాలేట్లు పండుగ చేసుకున్నారు. ఇదిగోటి తమ్ముడు చూడండి, యాదవ రాజులు అమరబేళ్ళంట యాదవులుగా తిన్నారు. అక్కడి నుండి తమ్ముడు ఒరు ఏలేరు పాలేరు ముసుగడ్డ పాలేరు తమ్ముడు పాలేట్లు పండుగ మాత్రం చేసేసినారు. ఒరి చేసేసి పాలేట్లు అనుపోతారు నాడు పందిరకాగే.
అయ్యా పాలేట్లోని పండుగ చేసేసి అక్కడి నుండి వెళ్ళిపోయినారు.
ఆ. ఆ. అవునా?
వెళ్ళిపోయేలా చూస్తున్నావు తెచ్చిన మా మేము మా ధర్మ జెండాలు ఎత్తినారు రాజులా.
ఆ.
ఈ బలే.